న్యూ యంగ్ వారి క్యూర్ సెల్ ఫుడ్ సప్లిమెంట్ గురించి మీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఇది ఈరోజు వన్ ఇయర్లోనే అద్భుతమైన ఫలితాలు మన ఇండియాలో ఇచ్చింది. మంచి ఆరోగ్యాన్ని ప్రజలకు అందిస్తుంది, ఆ జబ్బులు లేకుండా చేస్తుంది. ఇంకా అద్భుతమైన ఫలితాలతో ముందుకు దూసుకొని వెళ్తుంది క్యూర్ సెల్. రానున్న దినాల్లో చాలా అద్భుతమైన ఉత్పత్తుల్ని, అద్భుతమైన ప్లాన్స్ను చేస్తుంది క్యూర్ సెల్. ఈ క్యూర్ సెల్ ఆరోగ్యంతో పాటు ఆదాయాన్ని అందిస్తుందని మనకు తెలుసు. అయితే బిజినెస్ ప్లాన్ చేసుకునే వాళ్ళ కోసమే ఈ వీడియో తయారు చేయబడ్డది. ఈరోజు బిజినెస్ ప్లాన్ నువ్వు చేసుకోవాలి క్యూర్ సెల్ ప్రోడక్ట్లో అని అంటే ఏ విధంగా అంటే, ఒక ఐదు ప్లాన్స్ ఉన్నాయి. ఈ ఐదు ప్లాన్స్ ప్రకారము మనము లక్షల లక్షల్లో ఆదాయాన్ని సంపాదించుకోవచ్చు అన్నమాట. ఈ ఐదు ప్లాన్స్ ఏంటి అంటే నేను మీకు చెప్తాను. ఈ ఐదు ప్లాన్స్ ప్రకారమే క్యూర్ సెల్ ఆదాయాన్ని మనకిస్తుంది. ఖచ్చితంగా మనము మరి అమౌంట్ పొందుకోగలుగుతామా? చాలామంది డౌట్ అడిగారు. చాలామంది కాల్స్ చేసి ఏమండి రియలేనా ఇది, దీని ద్వారా మనం ఆదాయాన్ని పొందుకుంటామా అని చాలామంది అడిగారు. సందేహం లేదండి, సందేహం లేదు, పొందుకుంటాం. కాబట్టి చూడండి, మీరు తీసుకున్నారా అని అడిగారు. అవును, మేము కూడా తీసుకుంటున్నామండి ఇన్కము. ఆరోగ్యాన్ని పొందుకుంటున్నాం, ఆదాయాన్ని పొందుకుంటున్నాం, ఐశ్వర్యాన్ని పొందుకుంటున్నాం. న్యూ యంగ్ ఇన్కమ్ టైప్స్ మీరు చూడొచ్చు. న్యూ యంగ్ వారి ఇన్కమ్ టైప్స్ ఒక ఐదు రకాల ఇన్కమ్ మీ ముందు ఉంచుతాను. Five steps. ఒకటి ప్రోమో రివార్డ్, ప్రోమో రివార్డ్. రెండు మ్యాచింగ్ ఇన్కమ్, మూడు స్పాన్సర్ మ్యాచింగ్ ఇన్కమ్, నాలుగు లైఫ్ టైం రివార్డ్స్, ఐదు ర్యాంక్ అచీవ్మెంట్స్. ఈ ఐదు రకాలుగా మనకి ఆదాయాన్ని అందిస్తుంది న్యూ యంగ్ కంపెనీ క్యూర్సెల్. ప్రోమో రివార్డ్ అంటే ఏంటంటే, నువ్వు జాయిన్ అయ్యి ఐడి తీసుకొని నువ్వు ఇద్దరు ఇద్దరిని జాయిన్ చేపిస్తా, రెండు ఐడీలు వేపిస్తే రెండు ఐడీలు వేపిస్తే నీ కింద లెఫ్ట్ రైట్ రెండు ఐడీలు వేపిస్తే మూడు డాలర్ల చొప్పున వారానికి మూడు డాలర్ల చొప్పున నూట నాలుగు వారాలు ఇస్తుంది. వారానికి మూడు డాలర్ల చొప్పున నూట నాలుగు వారాలు ఇస్తుంది. మన రూపీస్లో చూస్తే నెలకు వెయ్యి రూపాయలు చొప్పున ఇరవై నాలుగు నెలలు ఇస్తుంది. నెలకి ఇరవై రూపాయలు చొప్పున ఇరవై నాలుగు నెలలు ఇస్తుంది. మరి మన కింద వాళ్ళు వర్క్ చేయకపోతే, మనం జాయిన్ చేయించిన వాళ్ళు ఐడీలు వేసిన వాళ్ళు పని చేయకపోతే నాన్ వర్కింగ్ పేమెంట్ అంటారు దీన్ని. వాళ్ళు వర్క్ చేసినా చేయకపోయినా నీకు నెలకు వెయ్యి రూపాయలు వస్తూనే ఉంటాయి, ఇరవై నాలుగు నెలలు వస్తూనే ఉంటాయి. ఇది ప్రోమో రివార్డ్.
నువ్వు ఇద్దరిని జాయిన్ చేపిస్తే ఇరవై నాలుగు వేలు ఇరవై నాలుగు నెలలు తీసుకుంటావు, నెలకు వెయ్యి రూపాయలు చొప్పున. ఇక రెండోది మ్యాచింగ్ ఇన్కమ్. నీ క్రింద నీ క్రింద ఇద్దరిని వేసావు, ఆ ఇద్దరు ఇంకొక ఇద్దరిని ఇంకొక ఇద్దరిని అట్లా వేసుకుంటూ పోతే నీకు మ్యాచింగ్ ఇన్కమ్ అని రెండు వందల ముప్పై రూపాయలు ఇస్తుంది. ఇద్దరి పేరు మీద రెండు వందల ముప్పై రూపాయలు ఇస్తుంది కంపెనీ. డాలర్స్ రూపంలో నేను చెప్పట్లేదు, రూపీస్ రూపంలో చెప్తున్నాను, గమనించండి. దీన్ని మ్యాచింగ్ ఇన్కమ్ అంటారు. నీ కింద లెఫ్ట్ రైటు సమానంగా వెళ్తున్నప్పుడు మ్యాచింగ్ ఇన్కమ్ వస్తుంది. ఇద్దరికి టూ పాయింట్ ఫైవ్ డాలర్స్ రెండు వందల ముప్పై రూపాయలు వస్తుంది. Sponsor matching income. Sponsor matching income అంటే స్పాన్సర్ ఐడీస్ తోటి వేయబడిన ఇన్కమ్ అన్నమాట. ఇది మూడవ స్టెప్. Life time rewards. దీంట్లో వంద మంది బీవీలు ఉంటాయి. రెండు వేలు రెండు వేలు బీవీలు అయితే వన్ స్టార్, లేదా లెఫ్ట్ యాభై రైట్ యాభై మందిని వేసుకుంటే జాయిన్ చేపిస్తే వంద మంది నీ కింద జాయిన్ అయితే ఆ వంద మందికి నీకు ఫస్ట్ స్టార్ ఫస్ట్ స్టార్ అనే కేటగిరీ వస్తుంది, నీకు రివార్డ్ వస్తుంది. అనగా కంపెనీ గిఫ్ట్గా పదివేలు ఇస్తుంది. సెకండ్ స్టార్ నూట యాభై డాలర్లు ఇస్తుంది, అంటే ఇంచుమించుగా పద్నాలుగు పదివేలు పదిహేను వేలు ఇస్తుంది. నువ్వు థర్డ్ స్టార్ అయ్యావనుకో ఇరవై వేలు ఇస్తుంది. అట్లా కంపెనీ నీకు రివార్డ్స్ ఇచ్చుకుంటూ వెళ్తుంది. ఆ రివార్డే చివరికి ఎంత అవుతుందో తెలుసా? సిల్వర్ అని, రూబీ అని, గోల్డ్ అని, డైమండ్ అని, డబుల్ డైమండ్ అని, అట్లా మనం చివరికి వెళ్ళేసరికి లక్షల్లో ఆదాయం వస్తుంది. సిల్వర్కి వచ్చేసరికి నీకు ఇంచుమించుగా నీకు తొంభై వేల రూపాయలు వస్తాయి. గమనించండి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా పూర్తి డీటెయిల్స్ కావాలంటే కాల్ చేయండి. నేను అన్ని విషయాలు చెప్పటం లేదు వీడియోలో. కావాల్సిన బిజినెస్ చేసుకుంటా అన్నటువంటి వాళ్ళే కాల్ చేయండి.
మేము తీసుకుంటున్నాం, చాలామంది తీసుకుంటున్నారండి ఇన్కమ్. ఇదేదో ఆగిపోయేటట్టుంది, కొన్ని రోజుల తర్వాత ఇది ఎత్తివేస్తారు, తీసివేస్తారు, ఇలాంటివి ఎన్నో చూసాం. అవును, ఎన్నో చూసాం, ఇది చూడలేదు. ఇది అద్భుతమైనటువంటి రిజల్ట్ని ఇస్తుంది, అద్భుతమైనటువంటి ఆదాయాన్ని ఇస్తుంది. కాబట్టి దీన్ని ఇన్కమ్ మనం అనుభవించవచ్చు. ఇది దాదాపుగా stem cell, apple stem cell అనే పేరుతో ఈ న్యూ యంగ్ పది సంవత్సరాల పైగా కంపెనీ రన్ అవుతుందండి. ఇప్పుడు ఇంకొక తొమ్మిది రకాల ఫ్రూట్స్ పౌడర్ని యాడ్ చేసి లేటెస్ట్గా స్టెమ్ సెల్ టెక్నాలజీతో లేటెస్ట్గా తయారు చేశారు. కాబట్టి ఇప్పుడు ఇంకా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పటి నుంచి ఇంకొక పది సంవత్సరాలు వేసుకోండి, అప్పుడు ఇంకొన్ని ఫ్రూట్స్ యాడ్ చేసి ఇంకా డెప్త్గా అందించవచ్చు. ఈ కంపెనీ ఇప్పటికి పది సంవత్సరాలు పైగా ఉంది, ఇంకొక పది సంవత్సరాలు కూడా ఉంటుందని నమ్మకం. నమ్మకం కాదండి, వాస్తవం. ఎస్, అందుకనే ఇది ఎత్తివేస్తారు, తీసివేస్తారు అనేటువంటి సందేహం లేదు. ఆల్రెడీ పది సంవత్సరాల నుంచి ఉన్న కంపెనీయే, ఆల్రెడీ పది సంవత్సరాల నుంచి రన్ అవుతున్న కంపెనీయే, పది సంవత్సరాలు పైగానే రన్ అవుతున్న కంపెనీ. కాబట్టి ఇన్కమ్ పొందుకోవచ్చు. మరి ఫిఫ్త్ది ర్యాంక్ అచీవ్మెంట్స్ ఉంటాయి. కాబట్టి మనం గమనించాలి. ఇంకొక విషయాన్ని కూడా మనం గమనించుదాం. ఈ ఐదు స్టెప్స్లో promo reward, matching income, sponsor matching income, life time rewards, rank achievements ఉంటాయి. ఇప్పుడు ఒక విషయాన్ని కంపెనీ ప్రకటించింది. ప్రోమో రివార్డ్ నెలకు వెయ్యి రూపాయలు ఇద్దరిని జాయిన్ చేస్తే నెలకు వెయ్యి రూపాయలు ఇరవై నాలుగు నెలలు ఇస్తుంది కదా. ఇప్పుడు ఇరవై నాలుగు నెలలు నెలకు వెయ్యి రూపాయలు చొప్పున కంపెనీ ఇస్తుంది కదా. ఆ ప్రోమో రివార్డ్ని కంపెనీ ఆఫ్ చేస్తుంది. నవంబర్ లోపు ఈ ప్రోమోలు చేసుకున్న వాళ్ళకు మాత్రం కంపెనీ ఇరవై నాలుగు నెలలు ఇస్తుంది. ఇప్పుడు చేసుకున్న వారికి ఇస్తుంది, చేసుకోబోయే వారికి ఇస్తుంది. కానీ నవంబర్ చివరికల్లా కంపెనీ ప్రకటించింది. ఈ వన్ మంత్లో ఆగిపోవచ్చు, ఎప్పుడైనా ఆగిపోవచ్చు. ఈలోపు మనం ప్రోమో ప్రోమోలు చేసుకోవాలి. అంటే జతలు ఇద్దరిద్దరిని ఇద్దరిద్దరిని జాయిన్ చేయించుకోవచ్చు. నువ్వు ఎన్ని జతలు జాయిన్ చేస్తే ఎన్ ఎన్ని టూ ఐడీస్ నువ్వు వేసుకున్నప్పుడల్లా టూ ఐడీస్ ఇద్దరిద్దరు నువ్వు జాయిన్ చేస్తే అన్ని జతలకి జతకు వెయ్యి చొప్పున జతకు వెయ్యి చొప్పున నువ్వు యాభై జతలు జాయిన్ చేస్తే యాభై వేలే, వంద జతలు జాయిన్ చేస్తే వంద వేలే నీకు ప్రోమో రివార్డు ఉంటుంది. అంటే నెల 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 జత మీద వెయ్యి రూపాయలు వస్తాయి, ఇరవై నాలుగు నెలలు వస్తాయి. ఎప్పుడు? రెండు వేల ఇరవై ఐదు నవంబర్ లోపు, నవంబర్ లోపు, డిసెంబర్ లోపు. డిసెంబర్లో ఉండదు, తీసేస్తారు.
ఈ ప్రోమో రివార్డ్ని తీసేస్తున్నారు. గమనించి ఇప్పుడే ఎవరైనా చేసుకోవాలనుకుంటే, ప్రోమోస్ వేసుకోవాలనుకుంటే ఇప్పుడే కష్టపడండి, లక్షల్లో ఆదాయాన్ని పొందుకోవచ్చు. ఇక నెక్స్ట్ నెక్స్ట్ బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి. అంటే దీంట్లో మనకి లక్ష నలభై నాలుగు వేలు కడితే నెలకు పదివేలు, అరవై మూడు ప్యాకెట్స్ ఇస్తారు. క్యూర్ సెల్ ప్యాకెట్స్ అరవై మూడు ప్యాకెట్స్ వస్తాయి. నెలకు పదివేల రూపాయలు ఇస్తారు. ఇరవై నాలుగు నెలలు ఇస్తారు. అలా అంటే రెండు లక్షల నలభై వేలు ఇస్తారు. తర్వాత మూడు లక్షల యాభై వేలు కడితే నెలకి ఇరవై ఆరు వేలు ఇస్తారు. అదేవిధంగా నూట ఇరవై వరకు క్యూర్ సెల్ ప్యాకెట్స్ వస్తాయి. గమనించండి, ఇలా ఐదు లక్షల ఎనభై ఐదు వేలు ఉంది, ఆరు లక్షల ఎనభై ఐదు వేలు ఉంది, తొమ్మిది లక్షలు ఉంది, పది లక్షలు ఉంది, పద్నాలుగు లక్షలు ఉంది, ముప్పై లక్షలు ఉంది, యాభై లక్షలు ఉంది. అయితే ఈ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కూడా ఆఫ్ చేయబోతున్నారు. డిసెంబర్ లోపు ఇది కూడా తీసేస్తున్నారు. ఇప్పుడు చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఇరవై నాలుగు నెలలు ఇస్తారు అగ్రిమెంట్. ఎప్పుడు డిసెంబర్ లోపు, ఇరవై రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ లోపే చేసేసుకోవాలి ఇన్వెస్ట్మెంట్స్. లేకపోతే ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉండదు. ఇక ఇప్పుడు చేసుకుంటే నెల నెల లక్ష నలభై నాలుగు పదివేలు తీసుకోవచ్చు. మూడు యాభై వేలకి నువ్వు మీరు ఎంత తీసుకోవచ్చు? ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు వేలు తీసుకోవచ్చు. అట్లా యాభై ఐదు వేలు, డెబ్బై ఐదు వేలు, లక్ష రూపాయలు నెల నెల ఇరవై నాలుగు నెలలు తీసుకోవచ్చు. ఎప్పుడు? డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ లోపు ప్లాన్ చేసుకుంటేనే ఈ అవకాశం, లేకపోతే ఈ అవకాశం పోతుంది. కంపెనీ తెలియజేసింది. కాబట్టి మీరు ఇందులో బిజినెస్ చేయాలన్నా, ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా ఈ యొక్క నవంబర్ ఎండింగ్ కల్లానే చేసేసుకోవాలి. అద్భుతమైన ప్లాన్స్ ఉన్నాయి. ఇక కంటిన్యూగా మాత్రం మ్యాచింగ్ ఇన్కమ్ ఉంటుంది, రివార్డ్స్ ఉంటాయి, అచీవ్మెంట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ రెండు మాత్రం తీసేస్తుంది కంపెనీ. ప్రోమో ఇన్కమ్ జతకు వెయ్యి ఇచ్చేది డిసెంబర్ నుండి మనకు ఉండకపోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నుంచి మనకు ఉండకపోవచ్చు. బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే లక్ష నలభై నాలుగు వేలు కడితే నెలకు పదివేలు వచ్చేది, ఇలాంటివి ఉండకపోవచ్చు. గమనించి ఇప్పుడే త్వరపడి కట్టుకోండి. రెండు సంవత్సరాల అగ్రిమెంట్ ఉంటుంది, కంపెనీ మనకి ఇస్తుంది. టూ ఇయర్స్ నెలకు వెయ్యి చొప్పున ఇరవై నాలుగు నెలలు ఇస్తుంది ప్రోమో ఇన్కమ్. నెలకు పదివేలు చొప్పున, ఇరవై ఐదు వేలు చొప్పున, యాభై ఐదు వేలు చొప్పున బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ నువ్వు ఎంత ప్లాన్ చేస్తే అంత నీకు కంపెనీ ఇన్కమ్ ఇస్తుంది. గమనించి ప్లాన్స్ని గమనించి మీరు చేసుకోండి, ఆదాయాన్ని పొందుకోండి. అవకాశం చేజార్చుకోకండి. ఈ యొక్క బిజినెస్ని మరి ఇన్వెస్ట్మెంట్స్ పొందుకోవాలి, ఇన్కమ్ పొందుకోవాలనుకుంటే మాకు కాల్ చేయండి.